నటుడు సుమన్ రీల్ లైఫ్, రియల్ లైఫ్ గురించి అన్ని విషయాలు అందరికీ తెలుసు. బిగినింగ్లో సుమన్ కెరియర్ ఉవ్వెత్తున ఎగిసింది. ఆ తర్వాత సుమన్ ఎలాంటి వివాదాల్లో చిక్కుకున్నాడు, జైలు జీవితం ఎందుకు అనుభవించాడు విషయాలపై అపోహలు ఉండేవి. సుమన్ వివాదంలో చిక్కుకున్న మాట వాస్తవమే. జైలుకి వెళ్లిన సంగతి కూడా వాస్తవమే. దీనివల్ల సుమన్ తన కెరియర్లో బాగా వెనుకబడిపోయాడు. అయితే ఆ వివాదం వెనుక వినిపించిన కారణాలు రూమర్స్ మాత్రమే. తనని కేసులో ఇరికించిన వారి గురించి చాలా మంది ప్రముఖులు వాస్తవాలు తెలిపారు. సుమన్ ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. అయితే సుమన్ గురించి సంచలన విషయాలు తరచుగా వెలుగులోకి వస్తూనే ఉంటాయి. సుమన్ ఆస్తులకి సంబంధించిన వివాదం కూడా ఉంది. చాలా ఏళ్ల క్రితం సుమన్ యాదగిరిగుట్ట సమీపంలో ఓ ప్రాపర్టీని కొన్నారట. ఏకంగా 75 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండగా తన భార్యకి ఒక ఐడియా వచ్చిందంట. ఆ స్థలంలో ఆయుర్వేదిక్ రిసార్ట్ ని నిర్మిద్దాం అని చెప్పిందట. సుమన్ ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు. ఆ తర్వాత మరో ఆలోచన వచ్చిందంట. ఆ సమయంలో కార్గిల్ వార్ కూడా జరిగింది. కార్గిల్ వార్ లో పాల్గొన్న సైనికుల కోసం ఏదో ఒకటి చేయాలి అని నేను నా భార్య అనుకున్నాం. కార్గిల్లో పోరాడిన సైనికుల కోసం 75 ఎకరాల కొత్త ల్యాండ్ విరాళంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. ఆ ల్యాండ్ లో కొంత కొండలు గుట్టలు ఉన్నాయి. అది కాకుండా బావున్న స్థలాన్ని సైనికులకు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలిపారు. కానీ ఊహించని విధంగా ఆ ల్యాండ్ వివాదంలో చిక్కుకుంది. ప్రస్తుతం కేసు కోర్టులో నడుస్తుంది. వివాదాలు తొలగిపోయి మాకు అనుకూలంగా తీర్పు వస్తే సైనికుల కోసం మేము ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటామని సుమన్ తెలిపారు. ఆ ల్యాండ్కి డబుల్ రిజిస్ట్రేషన్ జరగడం వల్ల వివాదం నెలకొందని సుమన్ తెలిపారు. కెరియర్ బిగినింగ్ లో హీరోగా అదరగొట్టిన సుమన్ చిరంజీవికి సైతం పోటీ ఇచ్చారు. ఆ తర్వాత కేసుల వల్ల వెనకబడ్డారు. జైలు జీవితం నుంచి తిరిగి వచ్చి మునుపట్లా కాకుండా బాగానే రాణించారు. తన కెరియర్ గురించి సుమన్ గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. నా దర్శకులు, నిర్మాతలు నన్ను రిపీట్ చేశారు. నా క్యారెక్టర్ బ్యాడ్ అయితే ఈ విధంగా దర్శకులు కానీ నిర్మాతలు కానీ మళ్ళీ నా దగ్గరికి వచ్చేవారు కాదు. చాలా మంది దర్శకులు, నిర్మాతలతో నేను 5 లేదా 6 చిత్రాలు చేశాను. ఇక హీరోయిన్లతో కూడా నాకు ఎలాంటి విభేదాలు ఉండేవి కావు. నాతో ఎక్కువ సినిమాలు చేసిన హీరోయిన్లు అంటే విజయశాంతి, భానుప్రియ అని చెప్పవచ్చు. ప్రతి హీరోయిన్ నన్ను ఇష్టపడేవారు. సుమన్తో మేము సినిమా చేయము అని చెప్పిన హీరోయిన్ ఒక్కరు కూడా లేరు. దానికి కారణం నా క్యారెక్టర్. సినిమాలో రొమాంటిక్ సీన్స్ ఉన్నప్పటికీ హీరోయిన్లని అడిగి చేసేవాడిని. వాళ్ళు మాకు ఇబ్బంది అంటే నేను చేసేవాడిని కాదు. కొన్నిసార్లు హీరోయిన్లు ఆ సీన్స్ కి నో చెప్పేవారు. కానీ డైరెక్టర్ వచ్చి షాట్ జరుగుతున్నప్పుడు అడ్వాంటేజ్ తీసుకొని పెట్టేయండి అని చెప్పేవారు. నో, నేను అలా చెయ్యను అని చెప్పేవాడిని. ఆమె ఒప్పుకుంటే ఓకే, అలా అనుమతి లేకుండా చెయ్యను అని చెప్పా. ఆ విధంగా తన క్యారెక్టర్ ని మెయింటైన్ చేసినట్లు సుమన్ తెలిపారు. ఇక సుమన్ తన కెరియర్ లో విలన్ గా కూడా ప్రయోగం చేశారు. రజనీకాంత్ శివాజీ చిత్రంలో సుమన్ విలన్ గా నటించారు. ఆ పాత్ర సుమన్ కి కొత్త గుర్తింపును తీసుకొచ్చింది. సుమన్ సినిమా విషయాలు మాత్రమే కాకుండా రాజకీయ, సామాజిక అంశాల గురించి కూడా మాట్లాడడం చూస్తూనే ఉన్నాం.
నటుడు సుమన్ రీల్ లైఫ్, రియల్ లైఫ్ గురించి అన్ని విషయాలు అందరికీ తెలుసు. బిగినింగ్లో సుమన్ కెరియర్ ఉవ్వెత్తున ఎగిసింది. ఆ తర్వాత సుమన్ ఎలాంటి వివాదాల్లో చిక్కుకున్నాడు, జైలు జీవితం ఎందుకు అనుభవించాడు విషయాలపై అపోహలు ఉండేవి. సుమన్ వివాదంలో చిక్కుకున్న మాట వాస్తవమే. జైలుకి వెళ్లిన సంగతి కూడా వాస్తవమే. దీనివల్ల సుమన్ తన కెరియర్లో బాగా వెనుకబడిపోయాడు. అయితే ఆ వివాదం వెనుక వినిపించిన కారణాలు రూమర్స్ మాత్రమే. తనని కేసులో ఇరికించిన వారి గురించి చాలా మంది ప్రముఖులు వాస్తవాలు తెలిపారు. సుమన్ ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణిస్తున్నారు. అయితే సుమన్ గురించి సంచలన విషయాలు తరచుగా వెలుగులోకి వస్తూనే ఉంటాయి. సుమన్ ఆస్తులకి సంబంధించిన వివాదం కూడా ఉంది. చాలా ఏళ్ల క్రితం సుమన్ యాదగిరిగుట్ట సమీపంలో ఓ ప్రాపర్టీని కొన్నారట. ఏకంగా 75 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండగా తన భార్యకి ఒక ఐడియా వచ్చిందంట. ఆ స్థలంలో ఆయుర్వేదిక్ రిసార్ట్ ని నిర్మిద్దాం అని చెప్పిందట. సుమన్ ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు. ఆ తర్వాత మరో ఆలోచన వచ్చిందంట. ఆ సమయంలో కార్గిల్ వార్ కూడా జరిగింది. కార్గిల్ వార్ లో పాల్గొన్న సైనికుల కోసం ఏదో ఒకటి చేయాలి అని నేను నా భార్య అనుకున్నాం. కార్గిల్లో పోరాడిన సైనికుల కోసం 75 ఎకరాల కొత్త ల్యాండ్ విరాళంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. ఆ ల్యాండ్ లో కొంత కొండలు గుట్టలు ఉన్నాయి. అది కాకుండా బావున్న స్థలాన్ని సైనికులకు ఇవ్వాలని డిసైడ్ అయినట్టు తెలిపారు. కానీ ఊహించని విధంగా ఆ ల్యాండ్ వివాదంలో చిక్కుకుంది. ప్రస్తుతం కేసు కోర్టులో నడుస్తుంది. వివాదాలు తొలగిపోయి మాకు అనుకూలంగా తీర్పు వస్తే సైనికుల కోసం మేము ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటామని సుమన్ తెలిపారు. ఆ ల్యాండ్కి డబుల్ రిజిస్ట్రేషన్ జరగడం వల్ల వివాదం నెలకొందని సుమన్ తెలిపారు. కెరియర్ బిగినింగ్ లో హీరోగా అదరగొట్టిన సుమన్ చిరంజీవికి సైతం పోటీ ఇచ్చారు. ఆ తర్వాత కేసుల వల్ల వెనకబడ్డారు. జైలు జీవితం నుంచి తిరిగి వచ్చి మునుపట్లా కాకుండా బాగానే రాణించారు. తన కెరియర్ గురించి సుమన్ గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. నా దర్శకులు, నిర్మాతలు నన్ను రిపీట్ చేశారు. నా క్యారెక్టర్ బ్యాడ్ అయితే ఈ విధంగా దర్శకులు కానీ నిర్మాతలు కానీ మళ్ళీ నా దగ్గరికి వచ్చేవారు కాదు. చాలా మంది దర్శకులు, నిర్మాతలతో నేను 5 లేదా 6 చిత్రాలు చేశాను. ఇక హీరోయిన్లతో కూడా నాకు ఎలాంటి విభేదాలు ఉండేవి కావు. నాతో ఎక్కువ సినిమాలు చేసిన హీరోయిన్లు అంటే విజయశాంతి, భానుప్రియ అని చెప్పవచ్చు. ప్రతి హీరోయిన్ నన్ను ఇష్టపడేవారు. సుమన్తో మేము సినిమా చేయము అని చెప్పిన హీరోయిన్ ఒక్కరు కూడా లేరు. దానికి కారణం నా క్యారెక్టర్. సినిమాలో రొమాంటిక్ సీన్స్ ఉన్నప్పటికీ హీరోయిన్లని అడిగి చేసేవాడిని. వాళ్ళు మాకు ఇబ్బంది అంటే నేను చేసేవాడిని కాదు. కొన్నిసార్లు హీరోయిన్లు ఆ సీన్స్ కి నో చెప్పేవారు. కానీ డైరెక్టర్ వచ్చి షాట్ జరుగుతున్నప్పుడు అడ్వాంటేజ్ తీసుకొని పెట్టేయండి అని చెప్పేవారు. నో, నేను అలా చెయ్యను అని చెప్పేవాడిని. ఆమె ఒప్పుకుంటే ఓకే, అలా అనుమతి లేకుండా చెయ్యను అని చెప్పా. ఆ విధంగా తన క్యారెక్టర్ ని మెయింటైన్ చేసినట్లు సుమన్ తెలిపారు. ఇక సుమన్ తన కెరియర్ లో విలన్ గా కూడా ప్రయోగం చేశారు. రజనీకాంత్ శివాజీ చిత్రంలో సుమన్ విలన్ గా నటించారు. ఆ పాత్ర సుమన్ కి కొత్త గుర్తింపును తీసుకొచ్చింది. సుమన్ సినిమా విషయాలు మాత్రమే కాకుండా రాజకీయ, సామాజిక అంశాల గురించి కూడా మాట్లాడడం చూస్తూనే ఉన్నాం.